హోలీ ఆట వస్తుంది, కాముడు మంచిగా ఆడాలి. మా దోస్తులను జమ చేయాలి. ఇక అసలు కోల ఎట్లా తయారు చేసుడో ఏమో, మా వాళ్ళ ఇక ఎతకాలి. మరి ఎక్కడున్నారో ఈ బాడకాలు వీళ్ళు ఏడున్నారు అబ్బా అసలు? ఎక్కడున్నారు? ఏ మూలలు ఉన్నారు?
ఏ బాండు ఎటు పోతాను?
మీ దగ్గరికి వస్తానా?
ఎందుకు?
కోళ్ళలు తయారు చేయొద్దా? జాజిరి వస్తుంది.
నువ్వే అయిపోయి
మీరేం చేస్తారు?
గడ్డి పీకుతాం.
పీకురు ఆడున్నది.
దావే పీకుదా.
మంచిగా పీకుడు దారి చేద్దాం. కట్టెలు ఎవరు ఎత్తుతారు? ఇట్లా ఇట్లా ఆడుడేనా?
మరి ఎందుకు? మరి ఎందుకు మేము
దారి తయారు చేశారు.
అయినా నీతో మేము ఎందుకు ఆడతాం? నీ ఆట నువ్వు ఆడుకోపో, మా ఆట మేము ఆడుకుంటాం.
గల్లబడతలా మీకేమో బాధ్యతలు. నేను ఊరికి పెద్ద డాను.
నువ్వు బడి దొంగ కానీ
బడి దొంగ డానే. ఎవరు లేని బడి దొంగలు డాను కాదు మీ లెక్క. మిమ్మల్ని మాతో ఆడమంటలేను. మా వాళ్ళు ఎక్కడ ఎత్తుకుమంటానా? మీరంటే గిట్లా గిట్లా ఆడతారు, మేము కోలలతోనే ఆడతాం. ఎవరు మీరు చెల్లి బాధ్యతలు.
మరి ఎందుకు రమ్మన్నావు? దారవే
ఎత్తుకున్న పాపానికి ఏమో బాధ్యతలు. ఈ పోరాళ్ళకు ఏంటి ఏమో బాగా మీదకి వస్తాను.
వస్తుంది మరి ఏం చేద్దాం?
అదే అన్న ఏం చేద్దాం, మళ్ళీ పోయినసారి కావద్దు.
ఏ
పోయినసారి అత్యాశకు పోయినాం, ఆగమైనాం.
ఈసారి మంచిగా జోరు చేద్దాం, రంగులు ఫుల్ చేద్దాం.
రంగుల ముచ్చట పక్క పెట్టు. ఆ దొరగారి ఇంటికాడ లేనప్పుడు బత్త బియ్యం బత్త పట్టుకొని వచ్చారు బయటికి. మీరు అందరు వేరు లాస్ట్ నేను ఒక్కనే దొరికినా ఇయర్ మరి చూపినాను.
నువ్వు దొరికి ఏమన్నారు మరి?
ఏమంటారు ఇంకేమంటారు, ఇజ్జతికి నోరు మూసుకొని వచ్చిన బయటికి.
ఏమి ఈసారి హోలీ ఎట్లా చేద్దాం?
ఎట్లా చేద్దామన్నా నేను ఇలా ఆడద్దనే ఫిక్స్, ఈసారి ఆడద్దనే ఫిక్స్ అయినా జాజిరి.
ఎందుకు? పోయిన సంవత్సరం మస్తు ఆడినా, ఈ సంవత్సరం ఏమైంది?
గట్లా ఆడుతున్నానే మొత్తం నన్ను ఆగం చేసారు.
పోయిన సంవత్సరం ఏమైంది?
ఏమైందా నువ్వు మర్చిపోయినావా అన్న అప్పుడే?
నాకు గుర్తుకు లేదు. ఏం జరిగింది చెప్పు.
నీకేం గుర్తుంటుంది? నువ్వేమైనా దెబ్బలు తిన్నావా ఆగమైనావా? నేను దెబ్బలు తిన్నా, ఇంకా కూడా గుర్తొస్తలేదు చెప్తా అంటే.
గుర్తత్తలే.
అబ్బా నేను ఈసారి జాతర జాజిరి మాత్రం మీతో ఆడనా, నేను వేరే వాళ్ళ వేరే పళ్ళ మీద అన్నలతో ఆడతా కానీ మీతో నేను ఆగా. అబ్బా
అరే మన టీం మంచిగుంటే మన టీంలో ఆడకుంటే ఎట్లా సూపర్ ఉంటుంది.
గట్లనే మన టీం అనుకొని తీసుకొని వేరే దొరగారింటికి తీరే టైం రేపు కామన్ కాలుతాం అనంగా ఈ రోజు అసలు ఏం సరిపోతలేవురా, బియ్యం అట్లా ఏం ఎక్కువ రాలే అని దొరగారింటికి దొంగతనాన్ని తీసుకుపోతుంది. ఆడు భర్త బయట పెట్టిండు అని చెప్పేసి నన్ను ఒక్కరిని పంపించి భర్త ఎత్తుకురమ్మంటివి. ఆడ భర్త పక్క పంటే అన్నాడు.
అరే నువ్వు దొరికినావు కాబట్టి మేము సైలెంట్గా ఉన్నాం.
నువ్వు నువ్వు
నువ్వు ఒక్కని దాంతో అయిపోయింది. మన గ్రూప్ అంతా దొరకకపోనా?
దొరుకుడా? నేను పోయే ముందు ఏమన్నారే అందరు కలిసి, అరే నువ్వైతే ముందు పోరా, నీకేమైనా అయితే మేము ఎదురుంగ రామా, మేము అందరం మురికి రామా అని చెప్పేసి మాట్లాడుతుంది. ఆడు నువ్వు నీ చెకింగ్ కోసం అని పంపిత్తివి. ఆడు మొత్తం చెక్ చేసి వచ్చినాక అక్కడ ఎవ్వరు లేరా అని భర్త కింద చూసిండు ఆడు. నేను పోయేసరికి దొరగారి కాపలు కూడా పక్కకే అన్నాడు.
దొరగారింటి కాడ కాపలు కాసేటోడు.
కానీ మన బ్యాచ్లో గ్రేటే, నువ్వు ఒక్కనే దొరికినావు.
ఏం రాచు ఆ 25 కిలోల బత్త పట్టుకొచ్చుడు, ఎందుకంటే బత్త పట్టుకొని మీరు పోయిర్రు, ఆ బత్త అని చెప్పేసి నన్ను ఇయ్యరు మీద చూపి ఈ పంత ఘోరంగా నొప్పులు నాకైతే.
సరే కానీ ఈసారి మాత్రం అసలు దొరకద్దు మరి.
అంటే ఈసారి కూడా నన్ను దొంగతనానికి పంపిస్తారా?
పోయిన సంవత్సరం అంటే దొరికినావు, అంటే ఈ సంవత్సరం కూడా దొరుకుతావు మళ్ళీ నువ్వు.
ఓవా నే ఇంకొక్కసారి దెబ్బలు తిన్నోడు మళ్ళీ నువ్వు ఈసారి నువ్వు నిన్ను పంపిస్తా.
పోయిన సంవత్సరం దొరికినావు కాబట్టి అనుభవంతో ఈసారి దొరకద్దు నువ్వు.
ఇక నేను అట్లాంటి పనులు ఏదలుచుకోలేదు.
అరే
ఆడు ఇచ్చిన 2 రూపాయలైన మంచిగా పట్టుకొని వస్తా.
లేదు ఈసారి నువ్వు పోవాలి, నీకు అనుభవం ఎంత వచ్చిందో జాజిరి ద్వారా తెలియాలి.
నేను ఈసారి మీతో ఆడన్నా. పొరాళ్ళందరూ నా ఇజ్జత్ తిత్తారు తెలుసా కనబడ్డప్పుడల్లా.
ఎందుకు ఇంత పెద్దోడు సిగ్గు లేకుండా ఆడతాడా?
సిగ్గు లేకుండా ఆడతలే కాదు, పోయి దొరగారింటికాడ తన్నులు తిన్నందుకు నన్ను అడుగుతారు.
అందరూ గట్లా అనుకుంటలేరు. పోయినాం బరాబరే, నువ్వు దొరికినందుకు ఇచ్చేది పోతుంది.
ఏం నాని దొరగారింటి కాడ పోయినసారి దెబ్బలు పడ్డావా, ఈసారి కూడా పడతావా?
నీ పొరాళ్ళారా మీకు ఇక్కడ పని లేదన్నాడు.
నడుస్తాం తీ, లేకుంటే నువ్వు బండి వేసుకొని వచ్చి తీసుకో.
ఇక నిన్నే దించాలి పో అన్న. గంత ఘోరంగా ఇజ్జత్ తీసుకుంటే పోతారు పొరాళ్ళు. నేను చెప్పలేదు, వాళ్ళు పోయిన హోలీ నుంచి మొదలు పెడితే ఈ హోలీ రాక నన్ను అసలు వేసుకుంటూనే ఉన్నారు తిట్లతోని.
కానీ దొరికితే దొరికినావు కానీ ఊరు మొత్తం ఫేమస్ అయినా నువ్వు.
ఏం ఫేమస్ అయినా నాకైతే ఘోరంగా నెగిటివ్ నేమ్ వచ్చింది. చెల్లి నేను ఈసారి ఆడనే ఆడ,
ఈసారి మాత్రం దొరకకుండా ట్రై చేయి.
ఈసారి నేను నిన్నే పంపిస్తా.
మళ్ళీ నేను దొరుకుతా, ఫస్ట్ నేను వాళ్ళు ఎవరైనా దొరుకుతారు, అందుకే ఈసారి దొరకవు నువ్వు.
అందుకే అన్న నాకు పోతే ఎట్లా అనుభవం అయిందో, నేను ఎట్లా ఫేమస్ అయినా నువ్వు కూడా కావాలి.
ఫేమస్ అయ్యారు మళ్ళీ ఇంకా ఫుల్ ఫేమస్ అవుతావు నువ్వు.
అట్లనే ఉన్నాడు అనుకుంటావా? మొత్తం ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. ఇప్పుడు తప్పించుకున్నా అప్పుడు దొరుకుతావు, మళ్ళీ ఇయర్ మ్యారేజ్ చూపుడే. అబ్బా అన్న వీడు మళ్ళీ వస్తాడు కానీ ఈడు అసలు దొరకాల కానీ ఈయన ఆ రోజు కూలి మొత్తం తిత్తా. ఆ రోజు దొరగారి దగ్గర నేను పోనా అంటే ఈడే పంపించిండు.
అదే బట్టే దొరికినావా?
మరి లేకపోతే నేను ఆ రోజు అనుకున్నా, మీరు అందరూ అనుకుని పోదాం అనుకున్నాం కదా. మెల్లగా ఉండేటోడు ఉండక బత్త కింద ఇంకా చెక్ మొత్తం చూసి రారా అని చెప్పి పంపించినాం కదా. ఆ చూసి రమ్మన్నోడు ఈడే. ఈడు చూసినోడు పక్కకున్నోడు ఎవడని చెప్పద్దా?
ఓరే
దొరగారు లేకపోతే అయిపోతుందా? పక్క పడి మనిషి పన్న లేదు చూడద్దా ఈడు. ఇన్నిసార్లు ఎట్లా దొరకవాడిద్దాం మాకు మెల్లగా.
ఓకే అప్ప.
హోలీ హోలీ ఏ నాని గిడేం చేస్తాను?
నీ గురించి ఆలోచిస్తానా.
నా గురించి ఎందుకు? ఏమన్నా రంజి పెట్టుకున్నావా?
బాగా రంది పోయిన హోలీ నుంచి ఇప్పటిదాకా రందే. దా చెప్తుందా,
ఎందుకు మరి? ఎందుకు?
పోయిన హోలీ పండగ నుంచి ఈ హోలీ పండగ దాకా రందే.
ఎందుకు?
కోడలు తయారు చేస్తావా? ఈసారి నేనైతే ఆడతలేను మీ దాంట్లో.
ఎందుకు?
దొరగారి ఇంటికైతే నేను నువ్వు పోతా అంటే ఆడదాం, నేను పోను.
నేను పో, నువ్వే పోవాలి.
నేను ఎవ్వరం పోవద్దా, ఇంటికి పోకున్నా మంచిదే.
నువ్వు పోవాలి.
వాళ్ళింటికనే బాగా వస్తే వాళ్ళింటికే పోరా.
దొంగతనం చేస్తే బాగానే వస్తాయి. ఇయర్ మీద చంపించుకున్నాక వెళ్తుంది, దెబ్బల బాధ ఎట్లుంటుందో.
ఈసారి వాళ్ళ ఇంటికి పోయి మంచిగా చూడు.
ఒక పని చేద్దాం, నేను మంచి ఐడియా ఇస్తా ఇనూరి. అప్పటికా మనం ఈ లేడీస్ బ్యాచ్ ఉన్నది కదా, వీళ్ళు బతుకమ్మ బతుకమ్మ అనుకుంటా పోతారు. వీళ్ళు ఎవరు పోయినా గుంపుల గోవిందంలానే పోతారు. మినిమం 20 మంది పోతారు. ఆ 20 మందిలోకి వెళ్ళి నువ్వు కూడా మెల్లగా నువ్వు ఎవరో ఒకరు వెళ్ళ కలుద్దాం. వాళ్ళ పోయి దొరగారింటికి పోగానే ఆ మందలకి వెళ్ళి మెల్లగా లోపలికి వెళ్ళి ఆ బత్త పట్టుకుని ఆ మందల రోడ్డు ఆ మందల నుంచి మెల్లగా బయటకు తీసుకొచ్చి అవతల పడాలి. సో వాళ్ళకు పుష్కరం లేడీస్ గిట్ట నువ్వు దొరికినావు అనుకో, నిన్ను ఇట్టిట్లా కొట్టుకుంటేనే చంపి పారుతారు వాళ్ళు.
ఇట్లా అయితేనే ఫేమస్, ఇట్లా సెట్ అవుతుంది. లేకపోతే మనం మన ఒక్కరం పోవాలంటే మనకు ఎవడయ్యాడు. వీళ్ళు పోయినాక వీళ్ళు వెనక మనం పోవాలి, ఓకేనా? ఫస్ట్ వీళ్ళు ఇంటింటి తిరుగుతారు కదా, వీళ్ళు వెనకనే మనం కూడా డైరెక్ట్ వీళ్ళు వెనకనే పోయి జాజి ఆడుకోవాలి. ఇలాగా ఆడోళ్ళు ఆ లేడీస్ పోతారు చూసినా, మన బ్యాచ్ ఉన్నారు కదా ఆడవాళ్ళు, వాళ్ళు పోయినాక వాళ్ళు ఎవరింటికి పోతారో వాళ్ళ ఇంటికి వాళ్ళు అయిపోయినాక మనం పోదాం. ముగ్గురం ముగ్గురం డివైడ్ అవుదాం.
ఓకే,
ఒక్కలే ఒకసారి పోతే ఎక్కువ మంది ఎత్తారు వేయరు. నువ్వు ముగ్గురం కలిసి పోయినావు అనుకో, నీకు వేసినాక మళ్ళీ నేను పోతే నాకు కూడా ఎత్తారు కదా. అట్లా మనకు మొత్తం డబుల్ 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 వస్తాయి, ఓకేనా? ఇదైతే ఐడియా మంచిగా ఉంది కదా, ఓకేనా?
ఈ ప్లాన్ మస్తున్నది. గన్షాట్
డన్
డన్
డన్.
డన్ ఖచ్చితంగా.
డన్.
కూలలు తయారు చేస్తానవా?
తయారు చేస్తారు.
కూల అన్న
ఏ ఎక్కువ తక్కువనే కోలలు.
ఒక పని చేద్దాం అన్న, కూలలు అంటే సౌండ్ ఎక్కువ రాదు. మా గుజుమత్తు ఉన్నది, ఒక గుజుమత్తను ఒకళ్ళు అటు పట్టుకోరు, ఒకళ్ళు ఇటు పట్టుకోరు.
ఇది మంచిగా ఉండదు. ఒకటే పెద్ద గుంజ, అటొక్కడు ఇటొక్కడు మధ్య కట్టాడు టపా టపా కొడదా.
కొంచెం అటు జోపుడే. కానీ గుజుమత్ ఏమున్నా అన్న, నువ్వు దిక్కు నువ్వు చెరుకోసే పట్టుకుందాం
మోస్టోళ్ళు కాదు ఇద్దరు. ఒక్క నిమిషం, దానికి ఎంతమంది పడతారు అంటే ఇద్దరు మోస్టోళ్ళు, ఒక నలుగురు కొట్టేటోళ్ళు.
అంతే. సూపర్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది. మరి అవునన్న నాకు డౌట్, ఇప్పుడు పోయిన కాడ అంతా పైసలు లేవని పోయినసారి చాలా మంది మరగొట్టారు, చేంజ్ లేవు గింజ లేవు అని మరగొట్టారు కదా. మరి ఈసారి కూడా అట్నే అవుతారు. ఇప్పుడు అసలు ఫోన్ పేలు గూగుల్ పేలు వచ్చినాయి, పైసలు లేవు ఫోన్లోనే ఉన్నాయంటే ఏం చేద్దామే?
ఆ ఫోన్ గుంజుకొని సపరేట్గా స్కానర్ కాడ కొట్టుకొని వద్దాం.
నా స్కానర్ ఉన్నది. ఏం లేదు, నా స్కానర్ ఉన్నది, నీ మేడలు ఎత్తా.
నా మెడలు ఎత్తే రూపాయి కూడా ఉంటుంది, ఈయన మెడలు వేద్దాం.
ఎవరో ఒకరు మేడలు వేసుకోండి.
స్కాన్ చే ఆ పైసలు ఇవ్వని అనుకో, స్కాన్ చేద్దాం డైరెక్ట్ ఫుల్ పైసలు. ఇక వాడు ఎటు మెసలు రాదు ఇక,
చిల్లర లేవంటే నిన్నే పంపిస్తా. వాళ్ళ ఇంటికి పోయి గిట్లా గిట్లా అంటారా అంతే.
ఓకేనా? కానీ ఒక పని చేయాలన్న, ఒకవేళ వాళ్ళు లేవకపోతే ఇంకెట్లా? ఎల్లుండి అయితే ఎల్లుండి స్టార్ట్ కోలలు తయారు చేపి గుజుమత్త నేను కూడా మెల్లగా చేద్దాం, మా వాళ్ళు తెలియకుండా మళ్ళీ మా వాళ్ళు పెడతారు.
ఓకే ఓకే ఓకే,
సరే మరి పోదాం పారి.
ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు.
పారి.
మళ్ళా దొరకడ పట్టిస్తా బిడ్డ. అవును, ఇంతకు మనం జాతీయ ఎట్లా ఆడదాం?
ఎట్లాడుడేందే రాగానే వాళ్ళకన్నా ముందే మనం ఇంటికి పోవాలి. దొరికి ముందే చెప్పి మళ్ళీ నాన్నని పట్టియాలి.
అవునే, పోదాం.